Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జానుని పార్థసారథి ఇలా అంటుంటాడు, అసలు అక్కా చెల్లెళ్ళంటే మీలాగా ఉండాలని ఊరంతా పొగిడేవాళ్ళు నీకు గుర్తుందా అమ్మా అని అంటూనే, ఇంతకుముందు నువ్వేమన్నా వీలునామా తాతయ్య గారు రాశారో మీ అక్కే మార్చి రాసిందో అన్నావు కదా, మీ తాతయ్య గారే ఆ వీలునామా రాశారమ్మా, దానికి సాక్ష్యం నేనే. ఆ వీలునామా ఎప్పుడు రాశారో తెలుసా? నువ్వు చిన్నగా త్రీ ఇయర్స్లో ఉన్నప్పుడు ఆ వీలునామా రాశారు. అప్పుడు మీ అక్కకి వయసు ఎంతో తెలుసా? ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత పెద్దయ్యాక వీలునామా గుచ్చి మీ అక్కకి చెప్తే అలా ఎందుకు రాశారు తాతయ్య, ఆస్తి సగం పంచండి అని అంటుండగా వద్దమ్మా అని ఆస్తి విడిపోకూడదు అని ఆ వీలునామా రాశాను అని మీ తాతయ్య గారు అంటుంటే, సరే అలాగే ఆస్తి మొత్తం జాను పేరు మీదే రాయండి, నాకు అవసరం లేదు అని లక్ష్మి చెప్తే, లేదు అది నా నిర్ణయం అని మీ తాతగారు చెప్పారు, దానికి కూడా నేనే సాక్ష్యం. ఇటువంటి ఒక రోజు వస్తుందని మీ తాతయ్య గారు ముందే ఊహించారేమో అని అంటూ మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు. అసలు నిన్ను తను ఎంత బాగా చూసుకుందో తెలుసా? మీ అమ్మా నాన్న చనిపోయినప్పటి నుంచి నీకు తను అక్కలాగా కాకుండా అమ్మాయి పెంచింది నిన్ను. ఒక ఆస్తి ఏంటమ్మా, నువ్వు అడిగితే ఏదైనా ఇస్తుంది, తన ప్రాణాన్నైనా నీకు ఇచ్చేస్తుంది. దానికోసం నువ్వు మీ అక్కతో గొడవలు పడడం మంచిది కాదమ్మా. ఒక్కసారి నీ దృష్టికోణాన్ని మార్చుకుని చూడు, మీరిద్దరూ కలిసింటే బాగుంటారు అని అంటూ వెళ్ళొస్తాను బాబు, వెళ్ళొస్తానమ్మా అంటూ దండం పెట్టి పార్థసారథి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మీ మిత్ర కార్లో ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక మిత్ర ఆలోచిస్తుండగా, ఏంటి ఏం ఆలోచిస్తున్నారు జాను గుచ్చా అని అంటుండగా, కాదు లేదు వీలునామా గుచ్చి అని అనేస్తాడు మిత్ర. వీలునామా గుచ్చా, వీలునామా గుచ్చి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ వీలునామా మీ తాతయ్య గారు అలాగే రాశారని నీకు ముందే తెలుసు కదా అని అంటుండగా, అవును అంటుంది లక్ష్మి. మరి అప్పుడే ఆ వీలునామాని బయట పెట్టకుండా ఇన్ని రోజులు ఎందుకు ఆపావు, ఈ రోజు ఎందుకు బయట పెట్టావు అని అంటుండగా, జానుని నేను ఒప్పించడానికి చాలా ట్రై చేశాను, కానీ తను ఒప్పుకోలేకపోయేసరికి ఈరోజు వీలునామాని బయట పెట్టాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది లక్ష్మి. నేను చిన్నగా ఉన్నప్పుడే మా తాతయ్య గారు ఇటువంటి వీలునామా రాశారు. నేను ఆస్తి మొత్తం జాను పేరు మీద రాయమని చెప్పినా కూడా తను వీలు పడదు అన్నారు. ఆస్తి విడిపోవడం తనకిష్టం లేదని తను ఊపిరిలాగా ఆ పొలాన్ని చూసుకుంటున్నానని తాతయ్య గారు చెప్పేవారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పోనీలే, అయినా జాను పిన్ని మన్ మాటలు విని ఇలా జరుగుతుంది, కాస్తన్ని రోజులు పోతే మారుతుందిలే, మళ్ళీ మన జాను మనకొచ్చేస్తుందిలే అని అంటుండగా అవును అన్నట్టు చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి. ఇక మళ్ళీ మిత్ర లక్ష్మినే అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నారు అని అంటూ ఉండగా మిత్ర చూపుల్లో కొత్తదనం గమనించి తడబడుతూ ఉంటుంది లక్ష్మి. ఏం లేదు అని అంటూనే జాను మారకపోయినా నువ్వు మార్చేస్తావు కదా అని అనేస్తాడు. అదేంటి అలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నిజానికి మా అమ్మ నాన్న కూడా నీపై ఎంతో నమ్మకంగా ఉన్నారు, అదెందుకో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, నన్ను మార్చేస్తున్నావు కదా అని మిత్ర లక్ష్మిని అంటూ ఉండగా అంటే నేను మీకు అర్థం కాలేదా అని అడిగేస్తుంది లక్ష్మి. ఇక మిత్ర నేను చూసిన లక్ష్మి వేరు, ఈ లక్ష్మి వేరు అని అనేస్తాడు మిత్ర. నేను ఎప్పుడు ఒకేలాగా ఉన్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదు, నాకు మాత్రం చేంజ్ కనబడుతుంది అని మిత్ర అంటూ మళ్ళీ ఇప్పుడు ఫ్యాక్టరీని ఎలా ప్రాబ్లం సాల్వ్ చేయబోతున్నావు అని అంటుండగా వెళ్దాం కదా చూద్దాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదు, నువ్వేదో ఐడియా వేసుంటావు కదా అని మిత్ర అడుగుతుండగా మీరెలా సాల్వ్ చేస్తారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. సాల్వ్ చేయడానికి నువ్వున్నావు కదా అని మిత్ర అంటూ ఉండగా అది కరెక్టే కానీ మీరు ముందు చైర్మన్ కదా, మీరెలా సాల్వ్ చేస్తారో చెప్పండి అని లక్ష్మి అంటూ ఉండగా అది నీకు ఇప్పుడు చెప్పను లక్ష్మి, సాల్వ్ చేసినాక చెప్తాను అని అంటూ ఒక చోట కార్ ఆపి నాకు అర్జెంట్ పనుంది లక్ష్మి, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళిపో అని అంటూ లక్ష్మికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తను వేరే కార్లో ఒక రూట్లో వెళ్తూ ఉంటాడు. లక్ష్మి డ్రైవర్తో సహా ఫ్యాక్టరీకి మరో రూట్లో వెళ్ళిపోతుంది. అప్పటిదాకా వాళ్ళని ఫాలో అయిన మనీష ఇప్పుడు ఎలా వెళ్ళాలా అని కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మీనే ఫాలో అయితే బెటర్ అని అనుకుంటూ లక్ష్మిని ఫాలో అవుతుంది మనీష. ఇక లక్ష్మి ఫ్యాక్టరీ దగ్గరికి చేరేసరికి ఆ యూనియన్ లీడర్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆపండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు ఆపాలి, మాకు అన్యాయం చేస్తుంటే మేము ఊరుకోవాలా అని అంటూ ఉంటాడు యూనియన్ లీడర్. మీకేది అన్యాయం జరగలేదు, కాసేపట్లో కొంతమంది వస్తారు అని అంటుండగా ఒక ఇద్దరు ఆఫీసర్స్ అక్కడికి వస్తారు. ఎవరు వీళ్ళు అని అంటూ ఉండగా విజిలెన్స్ ఆఫీసర్స్ అని లక్ష్మి చెప్తుంది. అంటే మా ప్రాబ్లంని మీరు పట్టించుకోకపోయినా ప్రభుత్వం పట్టించుకుందా అని ఒక పెద్ద ఆయన లక్ష్మిని అడుగుతుండగా లేదు, లక్ష్మీ మేడం గారే ప్రభుత్వాన్ని అడిగి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు అని ఆ ఆఫీసర్స్ చెప్పేస్తారు. ఇక మీరు వెళ్ళి ఫ్యాక్టరీలోని మిషన్స్ కండిషన్స్ అన్నీ చెక్ చేయండి అని అనగానే.
అలాగే అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఈ యూనియన్ లీడర్ సంగతి కూడా మనం చూడాలి కదా మేనేజర్ గారు, ఒక్కసారి చూడండి అని లక్ష్మి అంటూ ఉండగా తన ముందు ఒక డాక్యుమెంట్ పడేస్తాడు ఆ మేనేజర్. ఇక ఏంటిది అని అంటుండగా త్రీ మంత్స్ బ్యాకే మీకు యూనియన్ లీడర్గా పదవి కాలం ముగియడంతో ఎలక్షన్స్కి వెళ్ళమని మీకు వచ్చిన నోటీస్ అని అంటూ మళ్ళీ ఒక నోటీస్ ఇవ్వమని లక్ష్మి సైగ చేయడంతో వన్ మంత్ బ్యాక్ మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుకోమని నోటీస్, మళ్ళీ ఇంకొక నోటీస్ ఇవ్వండి అని అంటూ ఉండగా ఇది లాస్ట్ నోటీస్, మీ పదవీ కాలం ముగిసిపోయింది, ఇక మీరు మాజీ యూనియన్ లీడర్ అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు ఇవన్నీ ఫేక్, నేను ఏమీ చేయలేదు అని అంటుంటాడు యూనియన్ లీడర్. ఇక మరి అలా చేయకపోతే ఆ డాక్యుమెంట్స్ పైన మీ సైన్ ఎందుకు ఉంటుంది అని లక్ష్మి అంటూ ఉండగా అప్పుడే ఆ ఆఫీసర్స్ అక్కడికి వస్తారు. మేడం లక్ష్మి గారు, అక్కడున్న మిషన్స్ అన్నీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి, ఏ ప్రాబ్లం కూడా లేదు అనగానే లేదు వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మనల్ని మోసం చేస్తున్నారు అని యూనియన్ లీడర్ అంటూ ఉండగా ఇక లేదు వీళ్ళు గవర్నమెంట్ విజిలెన్స్ ఆఫీసర్సే, కావాలంటే వాళ్ళ ఐడి ప్రూఫ్ కూడా చూపిస్తారు అని లక్ష్మి అంటూ ఉండగా ఆ ఆఫీసర్స్ వాళ్ళ ఐడి ప్రూఫ్ చూపెట్టగానే అక్కడున్న మీడియా వాళ్ళు కూడా అవును వీళ్ళు విజిలెన్స్ వాళ్ళే అని చెప్పేస్తారు. ఇక దాంతో కాస్త మూతపడుతుంది ఆ యూనియన్ లీడర్ నోరు. అయినా మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి మా కార్మికుడికి ఎలా గాయం తగిలింది, అది మిషన్ వల్ల కాదా మనిషి వల్ల అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ విషయానికి ఆన్సర్ నేను చెప్తాను అని మిత్ర అక్కడికి వస్తాడు. ఇక నువ్వెలా చెప్తావు అని అందరూ అంటుండగా మిత్ర ఏం చేయబోతున్నాడా అని మనీషా కూడా టెన్షన్ పడుతుంటుంది. నేను ఆన్సర్ చెప్పడం కన్నా పైడి తల్లియే ఆన్సర్ చెప్తాడు అని అంటూ పైడి తల్లిని ముందుకి రమ్మంటాడు మిత్ర. ఇక ఏమైంది, ఈ వ్యక్తికే కదా దెబ్బ తగిలిందని మీ నాన్నగారు కూడా పది లక్షలు ఇచ్చారు అని అంటూ ఉండగా ఆ జయదేవ్ నందన్ కూడా ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు మిత్ర అని అడుగుతూ ఉంటాడు. చెప్తాను నానా అని అంటూ మీరు ఇతనికి గాయమైనందుకు పది లక్షలు ఇచ్చారు కదా ట్రీట్మెంట్ కోసమని, నేను వెళ్తున్నప్పుడు డాక్టర్కి కాల్ చేసి అమౌంట్ పడిందా అని అడుగుతూ ఉండగా పది లక్షలతో పాటు మరొక ఐదు లక్షలు కూడా ఈయన అకౌంట్లో పడినట్టు ప్రూఫ్ కనబడింది. ఆ తర్వాత నేను ఎంక్వైరీ చేశాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక నీ గాయం చూపించు అని మిత్ర అంటూ ఉండగా సారీ సార్ మిత్ర గారు, నేను డబ్బులకి ఆశపడి ఈ యూనియన్ లీడర్ చేసే మోసాన్ని నేను గ్రహించలేకపోయాను, అందుకే గాయం తగిలినట్టు నాటకమాడాను అంటూ తన బ్యాండెడ్ని విప్పేసి తనకి ఏ గాయం కలగలేదని చెయ్యిని పైకెత్తి చూపిస్తాడు. ఇక చూసారా, మా ఫ్యాక్టరీలో ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు, ఇదంతా ఈ యూనియన్ లీడర్ ఆడిన నాటకం అని మిత్ర తేల్చి చెప్పేస్తాడు. అసలు ఏం జరిగిందంటే ఐదు లక్షలు కూడా ఆయన అకౌంట్లో పడ్డాయని తెలుసుకున్న మిత్ర డైరెక్ట్గా ఆ పైడి తల్లి ఇంటికి వెళ్ళి ఎలా ఉంది అని అడుగుతుండగా నొప్పిగా ఉంది సార్ అని అబద్ధం ఆడుతుంటాడు పైడి తల్లి. ఇప్పుడే ఒక డాక్టర్ని తీసుకొచ్చాను మీకు ట్రీట్మెంట్ పూర్తి చేయడానికి, అప్పుడే మీరు హాస్పిటల్ నుండి ఎందుకు డిశ్చార్జ్ అయ్యారు అని అడుగుతుంటాడు మిత్ర. అన్నన్ని హాస్పిటల్ బిల్స్ మేమెక్కడ భరించగలం సార్, అందుకే వచ్చేసాం అని అంటూ నాకేం ట్రీట్మెంట్ అవసరం లేదు అని భయం భయంగా యూనియన్ లీడర్ అంటూ ఉండగా ఈ ట్రీట్మెంట్ డబ్బులని నేనే భరిస్తాను పైడి తల్లి, మీకు తొందరగా తక్కువ అయిపోతుంది, మీరు చేయించుకోండి అని అంటూ అక్కడే ఉన్న పైడి తల్లి భార్యని ఒక క్యాండిల్ తీసుకురమ్మంటాడు. ఇక తన బ్యాగ్లో నుండి డాక్టర్ ఒక సుత్తె, మూడు మేకులు, మూడు గుండు పిన్నులు బయటకు తీస్తాడు. వెలుగుతూ ఉన్న క్యాండిల్లోకి గుండు పిన్నులని పెట్టి వేడి చేస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారు అని అంటుండగా ఆకుపంచర్ ట్రీట్మెంట్, వీటిని మీ భర్త చేయికి గుచ్చితే నొప్పి తగ్గిపోతుంది అని అంటుండగా పైడి తల్లి భయం భయంగా గుటికలు మింగుతూ ఉంటాడు. ఇక పైడి తల్లి యూనియన్ లీడర్ కలిసి మనీషా పేరు చెప్తారా? ఇప్పుడు మనీషాకి మిత్ర వేసే శిక్ష ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.